Hi, welcome back to my channel. This is for Chandu, మీ క్రియాంటెక్ 0508. సో ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్ సెంటర్స్, కొత్త ఎగ్జామ్ సెంటర్స్ ఇవే అనమాట. దీనికి సంబంధించి నేను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో మరి ఈ సెంటర్లు ఎక్కడ వచ్చినాయి, కొత్త ఎగ్జామ్ సెంటర్లు ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. సో మరి దానికి సంబంధించి కూడా డీటెయిల్స్ అయితే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో ఎవరైతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని కూడా షేర్ చేయండి. ఎవరైతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నారో వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది, ఓకేనా? సో కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఆల్ నోటిఫికేషన్ పెట్టుకోండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్కడ ఉన్నటువంటి హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి పాయింట్స్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ వీడియోలు కలిపి కొంచెం లెంతీగా ఉన్నప్పుడు కూడా మొత్తం అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో మనకు ఇంజనీరింగ్ సంబంధించినటువంటి మీకు తెలుసు ఆల్రెడీ జేఈ మెయిన్స్ ఎగ్జామ్ అయితే జరుగుతున్నాయి. సో ఇంజనీరింగ్ ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళకైతే కీలక అలర్ట్ అనమాట. మనకు దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు మీకు తెలుసు, అదేవిధంగా ట్రిపుల్ ఐటీలు కేంద్ర ప్రభుత్వ ఇంజనీరింగ్ సంస్థల్లో బీటెక్ కానీ బీఆర్క్ వాళ్ళు చేయడానికి ఉండేటువంటి దారి ఇది అనమాట, జేఈ మెయిన్స్ అనమాట. సో 2026 ఈ పరీక్షలకు సంబంధించినటువంటి ఇవి ప్రారంభం కాబోతున్నాయి. సో ఈసారి అయితే దాదాపు పరీక్షకు మనకు 14.50 లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకున్నారు. దాదాపు మనకు 14.50 lakhs peoples అంటే క్యాండిడేట్స్ అయితే అప్లికేషన్ అయితే చేసుకోవడం అయితే జరిగింది మనకు. ఇది మరి ఎక్కువ అనమాట. సో అయితే భారీ సంఖ్యలో విద్యార్థులు పరీక్ష రాయనున్నటువంటి నేపథ్యంలో జాతీయ పరీక్షల సంస్థ ఉంది కదా, ఎన్టీఏ తెలుసు కదా, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది పరీక్షా కేంద్రాల సంఖ్యను అయితే ఈసారి పెంచడం అయితే జరిగింది. సో మరి గుర్తుపెట్టుకోండి అదొకటి కూడా. సో ఆంధ్రప్రదేశ్లో 8, తెలంగాణలో 3 కొత్త పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేసింది. సో రెండు రాష్ట్రాల నుంచి అయితే మనకు సుమారు 1.5 లక్షల మంది అయితే విద్యార్థులు ఈ యొక్క జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అవుతున్నట్లు చెప్తుంది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. మరి కొత్త సెంటర్లు ఎక్కడ వచ్చినాయి, మరి ఎగ్జామ్స్ ఎప్పుడు జరగబోతున్నాయి, ఈ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం స్కిప్ చేయకుండా క్లియర్గా కంప్లీట్గా చూడండి. స్క్రీన్ మీద కూడా నేను వేస్తాను, ఏమైనా ఇంపార్టెంట్ మీకు వస్తే స్క్రీన్ షేరింగ్లో వస్తూ ఉంటే చూసుకోవచ్చు మీరు. సో అయితే మీకు తెలుసు ఆల్రెడీ, మీకు స్క్రీన్లో వస్తుంటే చూడొచ్చు. ఈ నెల మనకు 21, 22 అంటే జనవరి 21, 22, 23, 24, 28 తేదీల్లో మనకు పేపర్ 1 BE BTech పరీక్షలు నిర్వహించనుండగా 29న పేపర్ 2 బీఆర్క్ లేదా బీ ప్లానింగ్ ఈ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి, మీకు తెలుసు ఆల్రెడీ.
సో పరీక్షలు రోజుకు 2 షిఫ్ట్లు అయితే మనకైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మార్నింగ్ షిఫ్ట్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనమాట. సో రెండు కూడా ఎగ్జామ్స్ మనకు సిబిటి విధానంలో ఉంటాయి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనమాట, టెస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఉదయం షిఫ్ట్ వచ్చేసి మనకు 9 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుండగా, మధ్యాహ్నం షిఫ్ట్ వచ్చేసి మనకు 3 నుంచి 6 గంటల వరకు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఉదయం పరీక్ష రాసేటువంటి అభ్యర్థులు విద్యార్థులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉదయం పరీక్ష రాసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో మనకు తొందరగానే అంటే మార్నింగ్ 7:30 నుంచి 8:30 వరకు అయితే మీరు అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మధ్యాహ్నం షిఫ్ట్కి ఎవరైతే రాయబోతున్నారో విద్యార్థులు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 1:30 నుంచి 2:30 వరకే మీరు అక్కడైతే పరీక్ష కేంద్రంలోకి అయితే అనుమతిస్తారు, గుర్తుపెట్టుకోవాలి. సో మార్నింగ్ అయితే 7:30 నుంచి 8:30 వరకు, ఆఫ్టర్నూన్ అయితే 1:30 నుంచి 2:30 వరకు అయితే మీకు పరీక్ష కేంద్రంలోకి అయితే రాణిస్తారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. లేట్ అయినా కానీ మళ్ళీ రానివ్వరు. సో చూసుకోకుండా ముందే టైంకి వెళ్ళి అక్కడ అటెండ్ అవ్వండి, వెళ్ళండి, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకు కొన్ని ఇంపార్టెంట్ సూచనలు. సో విద్యార్థుల యొక్క సౌకర్యం కోసం, ఫెసిలిటీస్ కోసం ఈసారి పరీక్షను తెలుగు, ఆంగ్లంతో పాటు 13 భాషల్లో నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క సౌకర్యం కోసం మనకు తెలుగు, అదేవిధంగా ఇంగ్లీషు లాంగ్వేజ్తో పాటుగా మరొక 13 భాషల్లో కూడా ఈ యొక్క ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో పరీక్షకు హాజరయ్యే వారు తప్పనిసరిగా అడ్మిట్ కార్డును ప్రింట్ తీసుకొని అందులో పేర్కొన్న విధంగా ఫోటో అతికించి వేలిముద్ర వేయాలి, గుర్తుపెట్టుకోండి. సో మీ అడ్మిట్ కార్డుని తీసుకోవాలి, అందులో ఉన్నటువంటి ఫోటో సేమ్ ఫోటో అతికించాలి. అదేవిధంగా మీ యొక్క థంబ్ ఇంప్రెషన్ అయితే ఆ అడ్మిట్ కార్డులో వేయాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దరఖాస్తు సమయంలో ఇచ్చినటువంటి ఒరిజినల్ గుర్తింపు కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తప్పనిసరిగా వెంట తీసుకెళ్ళాలి. సో మీరైతే దరఖాస్తు సమయంలో ఏదైతే ఐడి ప్రూఫ్ ఇచ్చారో ఒరిజినల్ దాది తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఒక passport size, recent passport size photograph కూడా మీరైతే క్యారీ చేయాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అదొకటి వెంట తీసుకెళ్ళాలి. అదేవిధంగా పెద్ద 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 డ్రెస్సులు కానీ ఆ చొక్కాలు అయితే వేసుకొని రాకూడదు. జర్కిన్లు అంటారు కదా, అలాంటివి కాకుండా సింపుల్ డ్రెస్సెస్ అయితే వేసుకొని వెళ్ళండి. సో బెల్ట్ కానీ ఇవి కానీ జిన్ పాయింట్స్ ప్యాకెట్స్ ఉన్నాయి తీసుకొని అయితే వెళ్ళకండి. సో సింపుల్ ఫార్మల్ డ్రెస్ అయితే మామూలుగా వెళ్ళండి. అదొకటి అయితే నిషేధితం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. లోపలికైతే రానియరు ఎగ్జామ్ సెంటర్లోకి, అదొకటైతే మంచిగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అడ్మిట్ కార్డులో ఉన్నటువంటి సూచనలు అయితే పూర్తిగా మీరు పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. సో మీకు అయితే అడ్మిట్ కార్డులో కొన్ని సూచనలు ఆల్రెడీ ఉంటాయి. సో అవేంటంటే తప్పనిసరిగా మీరైతే పాటించాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకొక విషయం ఏంటంటే మరొక ఇంపార్టెంట్, మనకు ఏపీలో వచ్చినటువంటి కొత్త సెంటర్లు, ఎగ్జామ్ సెంటర్లు కొత్తగా వచ్చినాయని చెప్పాను కదండి, అవేంటో ఇప్పుడు చూద్దాం. సో చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ అయితే గత ఏడాది ఉన్నటువంటి, మీ స్క్రీన్ మీద కూడా షేర్ అవుతుంది చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది ఉన్నటువంటి అనంతపురం, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కడప, నెల్లూరు, కాకినాడ వంటి కేంద్రాలతో పాటు, అంటే ఇంతకుముందుకున్నటువంటి ప్రీవియస్ ఇవి సెంటర్లు, ఎగ్జామ్ సెంటర్లు, బట్ ఈసారి కూడా అందులోని ఆదోని, అంతోని అనమాట, అదోని, అమలాపురం, మదనపల్లి, మార్కాపురం, పుత్తూరు, రాయచోటి, తాడిపత్రి, అదేవిధంగా తిరువూరు. కొత్తగా అయితే 8 ఎగ్జామ్ సెంటర్లను అయితే చేర్చడం అయితే జరిగింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో అంటే ఎవరైతే రాస్తున్నారో JEE mains exam విద్యార్థులకైతే ఇది తెలుసుకోండి. 8 సెంటర్లు కొత్తగా రావడం అయితే జరిగింది. సో ఈ సెంటర్లో మీకు అయితే ఎగ్జామ్ పడవచ్చు అనమాట, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు తెలంగాణలో కూడా కొత్త ఎగ్జామ్ సెంటర్లు వచ్చాయని చెప్పాను కదా. సో ప్రీవియస్ ఏమున్నాయి, అదేవిధంగా కొత్త ఏమున్నాయి ఇప్పుడు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తెలంగాణలో చూసుకుంటే స్క్రీన్ మీద చూసుకోవచ్చు మీరు, షేర్ అవుతుంది. తెలంగాణలో ఇప్పటికే హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ వంటి పరీక్ష కేంద్రాలు మనకి ఇదివరకే ఉన్నాయి. సో ఈసారి కొత్తగా వచ్చినటువంటి పరీక్ష కేంద్రాలు చూసుకుంటే ఆదిలాబాద్ వచ్చింది, కోదాడ, పెద్దపల్లిలను అయితే కొత్తగా చేర్చడం అయితే జరిగింది. సో ఈసారి మనకు తెలంగాణలో 3 పరీక్ష కేంద్రాలను అయితే కొత్తగా చేర్చడం అయితే జరిగింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో మొత్తంగా JEE mains 2026 విద్యార్థుల భవిష్యత్తును అయితే నిర్ణయించేటువంటి కీలక పరీక్ష కావడంతో అభ్యర్థులు అయితే ముందుగానే పరీక్ష కేంద్రం చేరుకొని ఇన్ టైంలోనే అటెండ్ అవ్వండి. సో మళ్ళీ లేట్ అయితే కూడా అనుమతించరు. సో మీకు ఎన్నో ఆశలు ఉంటాయి కాబట్టి ఎంతో మంది ప్రిపేర్ అయ్యి వస్తారు. So before half an hour before పరీక్షా కేంద్రానికి చేరుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. సో ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు. రాసేటువంటి జేఈ మెయిన్స్ రాసే ప్రతి ఒక్క విద్యార్థి కూడా నా క్రియాన్ టెక్ యూట్యూబ్ ఛానల్ తరఫున మీకు అయితే ఆల్ the best. అందరూ బాగా రాయాలని కోరుకుంటున్నాను. సో ఇదొకటి గుర్తుపెట్టుకొని ముందే మీరైతే ఇన్ టైంలోనే అక్కడికైతే ఎగ్జామ్ సెంటర్కి అయితే చేరుకునేటువంటి ప్లాన్ చేయండి. సో ఇది ఈ రోజు మంచి అప్డేట్. మనకైతే జనవరి 21 నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ యొక్క సూచనలు మీరైతే తెలుసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ఆ విద్యార్థులకైతే ఎంతో కొంత ఉపయోగపడుతుంది. సో ఇదన్నమాట, ఇది మంచి అప్డేట్ ఈరోజు important. So information and video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా తప్పకుండా ఒక లైక్స్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను, 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.